హాయ్ నమస్తే, నేను మీ పవన్. ఈరోజు bharani గారి ఎలిమినేషన్ పక్కా అయిపోయింది. అలాగే లాస్ట్ వీక్ కూడా srija ఎలిమినేషన్ కూడా ఎవరు ఊహించని విధంగానే జరిగింది. అయితే bharani గారి ఎలిమినేషన్కి కొన్ని కారణాలు ఉన్నాయి. ఒక కంప్లీట్ అంటే రిలేటెడ్ థియరీ అంటారు కదా, అంటే ఒకదాన్ని ఒకటి ఆయన బాగా ఆడినప్పటికీ ఒక ఈక్వేషన్ నుండి ఇంకో ఈక్వేషన్ మారడం, అక్కడ ఉన్న కొంతమంది జనాలకి వ్యతిరేకత రావడం అనేది జరిగింది. ముఖ్యంగా లాస్ట్ వీక్ నాగార్జున గారు నువ్వు శ్రీజాని ఎప్పుడైతే ఒక చేతితోటి లాగి ఆ బెడ్ టాస్క్లో కింద పడేసావో అప్పుడు నువ్వు అందరికన్నా దిగజారిపోయావు bharani, అక్కడ ఉండేవాడు ఇక్కడ అయిపోయావు అనటం కూడా ఓటింగ్లో డెఫినెట్గా అది ఒక ఎఫెక్ట్ చూపించిందని నేను అనుకుంటున్నది నెంబర్ వన్ కారణం. రెండోది ఏంటంటే ఆయన thanujaని divyaని వెనకేసుకొస్తున్నారు, ఒకళ్ళు కూతురని ఒకళ్ళు చెల్లెలని, అంతా బాగానే ఉంది. అయితే ఇక్కడ ఏంటంటే చిన్న మిస్టేక్ ఎక్కడ జరిగింది bharani గారి విషయంలో అంటే, ఆయన మాట్లాడుతూనే పక్కన కూడా బ్యాక్ బిచ్చింగ్ లాగా ఇమాన్యుల్ తోటి చెప్పుకోవడం, ఈ అమ్మాయికి అసలు అర్థం కావట్లేదు, పిచ్చా ఏమన్నా ఇలా మాట్లాడటం divya గురించి కానీ, లేకపోతే thanuja thanuja కూడా ఎన్నిసార్లు చెప్పినా తనకు అర్థం కావట్లేదు అని మాట్లాడటం అనేది కొంత మైనస్ అయిందేమో అని అనిపిస్తుంది. కేవలం ఇమాన్యుల్ తోటి చెప్పాడు, పోనీ ఇమాన్యుల్ ఏమన్నా ఊరుకున్నాడంటే అది మిగతా వాళ్ళకు కూడా చెప్పాడు, bharani గారు ఇలా అంటున్నారు, thanujaతో divyaతోటి క్లోజ్గానే ఉంటున్నారు, అయినా సరే ఇలా మాట్లాడుతున్నారు, నేను ఇలా వద్దని చెప్పాను అని. ఆ కెమెరాలు ఉంటాయి, ఆడియన్స్కి క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఎందుకు అని అంటే thanuja మీద నెగిటివిటీని thanuja ఫ్యాన్స్ కొంచెం కూడా తీసుకోలేకపోతున్నారు. అలాగే divya కూడా మాధురి ఎంటర్ అవడంతో divya కూడా ఒక మంచి క్రేజు బజ్జు క్రియేట్ అయింది. ఈ అమ్మాయి కొంచెం సమాధానం చెప్పగలదు మాధురికి, దివ్యల మాధురికి అనే పాయింట్ దగ్గర జనాలు divyaకి ఎక్కువగా ఓటేశారేమో, అందుకే bharani గారు లిస్ట్లో వెళ్ళిపోయారేమోనని ఒక అంచనా ఉంది. అయితే ఇక్కడ మామూలుగా అనఫీషియల్ ఓటింగ్స్లో మూడు వేలు నాలుగు వేలు ఓట్లు ఉన్నవి కాకుండా ఐదు లక్షలు ఆరు లక్షలు ఉన్న ఓటింగ్స్లో కనుక చూసుకుంటే bharani గారి గ్రాఫ్ అయితే బాగానే ఉంది. రాము అండ్ divya లిస్ట్లో ఉన్నారు. మరి ఈసారి కూడా అన్ఫెయిర్ ఎలిమినేషన్ జరగబోతుందా, ఓటింగ్ ప్రకారం తీసి పంపిస్తున్నారా అంటే ఆ ఓటింగ్స్ ఏమో అఫీషియల్ ఓటింగ్స్ అయితే చూపించట్లా స్టార్ మా వాళ్ళు ఎప్పటికీ, బిగ్ బాస్ టీం కూడా ఎవరు దాని గురించి మాట్లాడట్లా. srija విషయంలో జరిగిన తప్పే మళ్ళీ bharani విషయంలో కూడా జరుగుతుందా అనేది ఒక పాయింట్. సరే, ఎలిమినేషన్ అయితే ఏ ఏ కారణాలు అయ్యి ఉండొచ్చు అనేది ఇప్పుడు చెప్పాను మీకు రెండు కారణాలు. ఒకటి, thanuja అండ్ divya గురించి బాగానే మాట్లాడుతూనే ఆయన తన గేమ్ ని మిస్లీడ్ చేసుకుంటున్నాడా, అరే ఇంత బాగానే ఉన్నాడు కదా ఎందుకు ఇప్పుడు ఇమాన్యుయల్ తోటి వాళ్ళిద్దరి గురించి చెప్పటం అనే పాయింట్ ఒకటైతే, నాగార్జున గారు నువ్వు శ్రీజాని డ్రాప్ చేసి తోసేసి చేయటం అనేది రెండో కారణం ఇందాక నేను చెప్పినట్టుగా. ఇక ముఖ్యమైన మూడో కారణం ఏంటంటే, ఇమాన్యుయల్ అంతా కామెడీ చేస్తున్నాడు, అంతా బాగానే ఉంది, కానీ అక్కడ చాలా తెలివిగా పోర్ట్రే చేశాడేమో, ఈయన గేమ్ ఆడట్లేదు, కుటుంబం bharani గారి కుటుంబం అనే ఆ సాంగ్లో కేవలం గేమ్ కాకుండా ఆయన ఏదో సరదాగా అక్కడ ఏదో ఒక బంగారు కుటుంబాన్ని మా అన్నయ్య సినిమాలో బాలకృష్ణ లాగా లేకపోతే రాజశేఖర్ సినిమాలో లాగా చేస్తున్నాడేమో అనేది అది చాలా ఒక స్లోగా టేక్ ఆఫ్ అయింది ఆడియన్స్ మైండ్లోకి అయితే ఈ విషయం. మేబీ bharani గారికి అక్కడ కొద్దిగా మైనస్ అయిందేమో, నాగార్జున గారు చెప్పటం, స్పూఫ్లు రావడం, ట్రోల్స్ రావడం, ఈయన ఏంటి గేమ్కి వెళ్ళాడా లేకపోతే అక్కడ ఒక ఫ్యామిలీ రిలేషన్స్ మెయింటైన్ చేయడానికి వెళ్ళాడా అనేది బాగా వచ్చేసింది. ఇక రాము రాథోడ్కి ఎందుకు పడ్డాయి ఓట్స్ bharani గారి కన్నా ఎక్కువగా అంటే, తను కెప్టెన్సీ టాస్క్ చక్కగా చేశాడు, బాగా చేశాడు, అదొకటి మంచి పాయింట్స్ ఉన్నాయి. రెండోది, హౌస్లో అతనికి ఎవరితోటి శత్రుత్వం కానీ ఏదీ లేదు. అలాగే రీతుతోటి కానీ ఇంతకుముందు srija తోటి కానీ కరెక్ట్గా ఆన్సర్ టు the point లాగా కరెక్ట్గా చెప్పగలుగుతున్నాడు, ఎక్స్ప్రెస్ చేయగలుగుతున్నాడు. అంటే చాలామంది రివ్యూవర్స్ ఏం చెప్తున్నారంటే అతనికి స్పేస్ లేదు, మూడు నాలుగు నిమిషాల కన్నా ఎక్కువ ఉండట్లేదు, మొత్తం ఓవరాల్ ఎపిసోడ్లో ఎక్కడో మూలన ఉంటున్నాడు. నిజమే, కానీ తన మీద నెగిటివిటీ అనేది చాలా తక్కువ. బయట రాముకి, రాము పాటకి చాలా ఎక్కువ మంది ఫ్యాన్స్ ఉన్నారన్న విషయం మనకు తెలిసిన విషయమే. సో అదే రీజన్ అయి ఉంటుంది రాము సేవ్ అవటానికి. ఇక divya ఎందుకు సేవ్ అయింది అని అంటే, ఈసారి చూడండి, తను మాధురి గారికి ఉన్న నెగిటివిటీ divyaకి చాలా ప్లస్ పాయింట్ అయింది. నిన్న ఎపిసోడ్, సాటర్డే ఎపిసోడ్లో చూస్తే చాలామంది ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేశారు divyaకి ఇంకా గట్టిగా పడాలి, అసలు సరిగ్గా పడలేదు, లేకపోతే మాధురి గారికి ఎక్కువ పడుంటే బాగుండేది, అక్షింతలు పడుంటే బాగుండేది, అలాగే ఈ పచ్చళ్ళ అమ్మాయి రమ్యకి పచ్చడై ఉంటే బాగుండేది మొహం అని చాలామంది కింద కామెంట్స్ చేశారు. అయితే విషయం ఏంటంటే నాగార్జున గారు హోస్టింగ్ కూడా చాలామంది చాలా చప్పగా ఉంది, ఇదేంటిది ఇలా మాట్లాడుతున్నాడు, అసలు వాళ్ళకి గట్టిగా కోటింగ్ పడాలి కదా, రమ్య ఇంత పెద్ద ఎలిగేషన్ చేసింది కళ్యాణ్ మీద, ఎందుకు పడలేదు, ఏదో ఊరికే చెప్పి అలా అనకూడదు తప్పు అన్నట్టుగా మాట్లాడారు. కానీ అదేంటి అంత పెద్ద ఎలిగేషన్ ఎలా చేస్తావు నువ్వు, అతనికి అమ్మాయిలు పిచ్చోడు అని చెప్పి నువ్వు ఎలా మాట్లాడతావు, ఇది పబ్లిక్ షో, ఇంతమంది ప్లాట్ఫామ్ ఉన్నారు చూస్తారు, అతని క్యారెక్టర్ డిగ్రేడ్ అవుతుంది అని చెప్పి ఒక పనిష్మెంట్ లాంటిది ఏదైనా ఇచ్చినా బాగుండేది. మాధురి గారికి కొన్ని వీడియోలు చూపెట్టి, అమ్మా ఇదమ్మా మీ నిజస్వరూపం, ఇలా మాట్లాడుతున్నారు, ఇలా కాదు మీరు మాట్లాడాల్సింది, చెప్పాల్సింది చెప్పాలి కానీ ఇలా కాదని కొంచెం సీరియస్గానే చెప్పుంటే బాగుండేది. ఆవిడ ఇంకో రాంగ్ మాట కూడా మాట్లాడింది, నేను ఎప్పుడు కమాండ్ చేసే స్థితిలోనే పొజిషన్లో ఉన్నాను సార్, అందుకని నాకు నార్మల్గా మాట్లాడడం రాదు అని అంటే, నువ్వు బిజినెస్ ఉమెన్వి, నువ్వు నీ దగ్గర ఉన్న పని వాళ్ళతోటి నువ్వు మాట్లాడచ్చు, చెల్లుతుంది, ఎందుకంటే నువ్వు జీతాలు ఇస్తావు కాబట్టి. మిగతా వాళ్ళని హౌస్ మేట్స్ ఏం పిచ్చోళ్ళు కాదు, హౌస్ మేట్స్ వాళ్ళు వాళ్ళ రంగాల్లో వాళ్ళు చాలా టాప్ పర్సన్స్, చాలామంది సీరియల్స్ చేస్తున్నారు, కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్గా. నువ్వు ఏ ఏంటిది రా నాకు నాకు నచ్చట్లా, అసలు ఈ అమ్మాయిని మార్చేయండి, ఇలాంటివి కూడా చూపించి గట్టిగా క్లాస్ పీకుంటే బాగుండేది. ఇది నీ ఆఫీసో లేకపోతే నీ చీరల కొట్టు షోరూము బట్టల దుకాణమో కాదు, ఇది బిగ్ బాస్ హౌస్ అని చెప్పుంటే చాలామంది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు. ఇంకా bharani గారి విషయానికి వచ్చేద్దాం, ఇంకా టాపిక్ అనవసరం. ఎందుకంటే చాలామంది ఆయన ఫ్యాన్స్ కూడా అమ్మయ్య పోనీలే బయటికి వెళ్ళిపోవడమే నయం, ఆయన మరీ రేలంగి మావయ్య సీతమ్మ వాకిట్లో లాగా ఉండకుండా అందరితోటి కలుపుగోరుగా అందరితోటి నార్మల్గా ఉండటం కూడా చాలా అక్కడ బిగ్ బాస్ హౌస్కి సెట్ కాదు, మీరు వచ్చేసేయండి, మీ ఫ్యాన్స్గా మేము అదే కోరుకుంటున్నామని. అయితే ఆయన bharani గారు వెళ్ళిపోతే కనుక ఇప్పుడు thanuja అండ్ divya గేమ్ ఏమన్నా చేంజ్ అవుతుందా? డెఫినెట్గా రీతు గేమ్ అయితే చేంజ్ చేసుకుంటుంది. ఎందుకనంటే అమ్మాయి కొంచెం గట్టిగానే వీళ్ళందరికన్నా గట్టిగానే పడింది. ఎందుకు వాళ్ళకి గట్టిగా ఇవ్వట్లేదు, పంచ్ ఇవ్వట్లేదు? నాగార్జున గారు ఇంతకుముందు కొన్ని సీజన్స్లో ఎవరన్నా తప్పు చేస్తే కొరడా పట్టుకుని వచ్చి కూడా చూపించిన నాగార్జున, మీరిప్పుడు ఇంత రచ్చ జరుగుతున్నా మీరు ఎందుకు సరిగ్గా చేయట్లేదు అనేది యూట్యూబ్లో చాలామంది అంటే ట్రోల్స్ చేస్తున్నారు. అలాగే సోషల్ మీడియాలో కూడా గట్టిగా రచ్చ జరుగుతుంది. సో ఈరోజు కూడా bharani గారి ఎలిమినేషన్ అనేది అన్ఫెయిర్ అనే నేను అనుకుంటున్నాను. మీకేమనిపించింది అనేది కామెంట్ చేయండి. అలాగే నేను రెగ్యులర్ రివ్యూస్ కిరణ్ టీవీలో కూడా చెప్తున్నాను, please do watch that also. This is my personal channel, frankly with S P Pavan అనేది ఇది నా personal channel. Please do subscribe, me subscription చేయండి. అలాగే ఇలాంటి ఇంపార్టెంట్ వీడియోస్ ఉన్నప్పుడు నేను ఖచ్చితంగా మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you very much.